హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో 6 లక్షల రూపాయల అప్పుని ఎలా తీర్చాలి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. మరి 6 లక్షల రూపాయల అప్పుని తీర్చడానికి 5 idea's అయితే మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఏమండి, ఇవన్నీ ఓన్లీ idea's మాత్రమేనండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో idea's కనుక మీకు నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో idea's నచ్చి మీ అందరికీ ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్ విషయానికి వచ్చేస్తే 6 లక్షల రూపాయల అప్పుని ఎలా తీర్చాలి అని చెప్పేసి అడిగారు కదండి. క్షమించాలండి, మీ పేరు నోట్ చేసుకోవడం మర్చిపోయాను, ఏమీ అనుకోవద్దు. అలాగే మీరు 6 లక్షల రూపాయల అప్పును తీర్చాలి ఎలా అని చెప్పేసి అడిగారు, కానీ మీకు జీతం ఎంత వస్తుంది, లేదా మీరు వ్యాపారం చేస్తే మీ ఆదాయం ఎంత, నెలకి ఆదాయం ఎంత వస్తుంది, లేదా వారానికి ఇంత ఆదాయం వస్తుంది, లేదా ప్రతిరోజు ఇంత ఆదాయం వస్తుంది అనేది మీరు నాకు తెలియజేయలేదండి. కాబట్టి నేను ఒక సాధారణ ప్రణాళికగా మీకు ఈ idea's అయితే షేర్ చేస్తున్నానండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. పైగా మీరు 6 లక్షల రూపాయలు అప్పు అన్నారు, కానీ అది ఎటువంటి అప్పో కూడా తెలియజేయలేదండి. అంటే హోమ్ లోనా, ఈఎంఐసా, కార్ లోనా, గోల్డ్ లోనా, పర్సనల్ లోనా, లేదంటే బయట ఎక్కడి నుంచైనా వడ్డీకి తెచ్చారా అనే విషయం కూడా నాకు తెలియజేయలేదు. కాబట్టి నేను జస్ట్ ఒక సాధారణ ప్రణాళిక రూపంలో మీకు idea's అయితే చెప్తున్నానండి. నచ్చినట్లయితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఉదాహరణకి మీరు 20,000 నుండి 30,000 వరకు ప్రతి నెల సంపాదిస్తున్నట్లయితే మీ అప్పు 6 లక్షలు కదండి. అలానే మీరు టైం కూడా చెప్పలేదండి. అంటే 5 సంవత్సరాల తర్వాత తీరుద్దాం అనుకుంటున్నామనో, లేదా 2 సంవత్సరాల తర్వాత తీరుద్దాం అనుకుంటున్నామో ఇవేమీ కూడా నాకు చెప్పలేదు. కానీ ఉదాహరణకు చెప్తున్నానండి నేను. 5 సంవత్సరాలలో కనుక మీకున్నటువంటి ఈ అప్పు ఈఎంఐస్ కానీ లేదా బ్యాంక్ లోన్ కానీ అయి ఉండొచ్చేమో అని నేను అనుకుంటున్నానండి. అంటే ఇది కూడా ఉదాహరణకే, మీ అప్పు ఎటువంటిది అయినా సరే జస్ట్ మీకు అర్థమవడం కోసం ఒక ఉదాహరణకైతే చెప్తున్నాను అనమాట. అంటే ఒకవేళ బ్యాంకులో లోన్ తీసుకున్నట్టయితే 12% అయితే మనకి వడ్డీతో కలిపి మనం ప్రతి నెల ఈఎంఐ అనేది కట్టాలి కదండి. అంటే తక్కువలో తక్కువ చూసినా సరే మీరు ఈఎంఐ రూపంలో కనుక పే చేసినట్లయితే 13,300 రూపాయలు అనేది మీరు ప్రతి నెల పే చేయాల్సి ఉంటుంది కదా. ఇవన్నీ కూడా జస్ట్ ఉదాహరణలేనండి. ఎందుకంటే మీ ఆదాయ వ్యయాలు ఏమీ నాకు తెలియదు కాబట్టి, మీ అప్పు ఒకటే తెలుసు కాబట్టి జస్ట్ ఊహాత్మక ప్రణాళిక అని కూడా అనొచ్చండి. మీ ఇంటి ఖర్చులు 10,000 చూద్దామండి, ఎక్స్ట్రా ఖర్చులు 4,000 చూద్దాము, సేవింగ్స్ 2,000 చూద్దాము, అలానే మీ ఈఎంఐ వచ్చేసి 13,000 చూద్దామండి. ఎమర్జెన్సీకి ఎక్స్ట్రాగా 1,000 రూపాయలు తీస్తూ ఉంటారు కదా ఎవరైనా సరే. ఒకవేళ ఆ ఎమర్జెన్సీకి మీరు ఈ అమౌంట్లో కనుక అడ్జస్ట్ చేయలేకపోతే సేవింగ్స్లో 2,000 తీశారు కదా, 1,000 రూపాయలు ఎమర్జెన్సీకి క్రియేట్ చేసుకోండి, 1,000 రూపాయలు సేవింగ్స్లో ఉంచుకోండి. మీకు అర్థం అవుతుందని అనుకుంటున్నాను. అంటే పర్టిక్యులర్గా ఇది బడ్జెట్ ప్లాను అని చెప్పి చెప్పడానికి మీ ఆదాయం ఎంత అనేది నాకు తెలియజేయలేదు కాబట్టి నేను జస్ట్ ర్యాండమ్గా ఊహాత్మకంగా ఒక ప్రణాళిక అనేది వేస్తున్నానండి, అంతే. ఇది ఇంతవరకు బ్యాంక్ లోను లేదా ఈఎంఐస్ రూపంలో కట్టేది అని చెప్పేసి అనుకుందామండి. ఒకవేళ మీకు గోల్డ్ లోన్ కనుక ఉన్నట్లయితే గోల్డ్ లోను ప్రతి సంవత్సరము కూడా వడ్డీ కట్టేయాల్సి ఉంటుంది. అందులోకి ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి రూల్స్ ఏమున్నాయండి, సంవత్సరానికే మనం బ్యాంకులో గోల్డ్ అనేది విడిపించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి నెల వడ్డీ కట్టేసామనుకోండి, అప్పుడు విడిపించుకోవడానికి కొంచెం అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ప్రతి నెల కూడా మీరు వడ్డీ రూపంలో వడ్డీ అనేది కట్టేసేయండి బ్యాంకుకి. అప్పుడు కనుక మీరు విడిపించుకోవాలి అనుకుంటే కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. ఒకవేళ హోమ్ లోన్ అయినా సరే ఈఎంఐ రూపంలోనే పే చేయాలి కాబట్టి ఆల్రెడీ మీకు ఇందాక తెలియజేశాను. అలాగే మీరు త్వరగా అప్పు తీర్చాలి అని చెప్పేసి అనుకున్నారనుకోండి, మీకు ఎంత ఆదాయం వస్తే అంత ఆదాయాన్ని రెండు రకాలుగా విభజించండి. ఒకటి వచ్చేసి మీ ఖర్చులకి, రెండవది వచ్చేసి అప్పుకినండి. ఇలా విభజించినట్లయితే మీరు అప్పుని త్వరగా క్లియర్ చేయొచ్చు. అలాగే మీకు ఎప్పుడైనా సరే ఏవైనా బోనస్లు వచ్చినా, లేదంటే మీరు ఎక్కడైనా చీటీ కట్టి ఆ అమౌంట్ వచ్చినా, లేదంటే మీకు సేవింగ్స్ ఏమైనా ఉంటే ఆ సేవింగ్స్తో అప్పు తీర్చచ్చు. లేదంటే గోల్డ్ ఉంటే గోల్డ్ కూడా మనం తాకట్టు పెట్టి అప్పు అనేది తీర్చచ్చండి. కాకపోతే ఈ మధ్యకాలం ఆర్బీఐ రూల్స్ ప్రకారం 1 ఇయర్లో విడిపించుకోవాలి కాబట్టి అది కూడా ఆలోచించుకోవాలి. ఒకవేళ ఈ 6 లక్షల రూపాయలని కనుక మీరు సంవత్సరం 2 సంవత్సరాలలో తీర్చాలి అని చెప్పేసి అనుకుంటే కనుక మీరు చీటీ వేసుకోండి. 5 లక్షల రూపాయల చీటీ 20 నెలలు కట్టే చీటీ ఉంటుంది చూసారా, అది కనుక మీరు వేసుకున్నట్టయితే ఇంచుమించు స్టార్టింగ్ 15,000 16,000 నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇంకా కొన్ని చీటీలు అయితే 13,000 నుంచి కూడా స్టార్ట్ అవుతాయి. అది పాట బట్టి ఉంటుంది కదండి. 20 నెలల చీటీ కనుక వేసుకున్నట్లయితే 5 లక్షల రూపాయలది మీరు 20వ నెలలో 25,000 అయితే కట్టాల్సి ఉంటుందండి. అప్పుడు మీరు అమౌంట్ కనుక తీసుకుంటే వాళ్ళు వాళ్ళ కమిషన్ తీసుకుని మనకి మిగిలినటువంటి మనీ ఇస్తారు.
అప్పుడు చక్కగా మీరు ఆ మనీని తీసుకెళ్ళి అసలు కట్టేస్తారండి. అలానే ఇంకొక లక్ష ప్లస్ వడ్డీ, ఈ రెండు ఉండిపోతాయి. వాటికి ఏం చేస్తారంటే ఇంకొక 10 నెలలు కానీ 20 నెలలు కానీ మరొక చీటీ వేయండి. అంటే 2 లక్షల రూపాయల చీటీ కానీ 3 లక్షల రూపాయల చీటీ కానీ వేస్తే కనుక మీకు వడ్డీతో సహా ఇంకొక 20 నెలల్లో అప్పు అనేది తీరిపోతుందండి. కానీ చీటీలు వేసేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించుకుని వెయ్యాలండి. మంచి వాళ్ళే మనకి చీటీ డబ్బులు బాగానే ఇస్తారు అని చెప్పి అనుకున్న వాళ్ళ దగ్గరే వెయ్యాలండి. ఎందుకంటే ఈ రోజుల్లో చీటీల్లో చాలా మోసాలే జరుగుతున్నాయి. ఇలా చీటీలు వేసి కూడా అప్పు తీర్చొచ్చండి. కాకపోతే కొంచెం టైం ఎక్కువ పడుతుందండి చీటీలకి, అంటే 20 నెలలు పైనే పడుతుంది కదా 6 లక్షల రూపాయలు అప్పు తీర్చడానికి. సరే, ఇంకొక ఐడియా ఏంటి అంటే ఈ లోపు మీరు వడ్డీ కనుక కట్టేసుకున్నట్లయితే ఈ చీటీ అయిన తర్వాత అసలు పే చేసేసుకోవచ్చు. కాబట్టి వడ్డీకి ఏం చేస్తారంటే, ఇది జస్ట్ ఒక ఉదాహరణకి ఒక ఐడియాకి చెప్తున్నానండి అంతే. ఇలాగే కట్టాలని ఏమీ లేదండి. మీరు 100 days money saving challenging try చేయండి. అంటే ఫస్ట్ రోజు 10 రూపాయలు, రెండో రోజు 20 రూపాయలు, మూడో రోజు 30 రూపాయలు అంటూ 10వ రోజు 100 రూపాయలు, 100వ రోజు 1000 రూపాయలు వేయాల్సి ఉంటుందండి ఈ సేవింగ్ ఛాలెంజింగ్కి. ఖచ్చితంగా 100 రోజులు వెయ్యగలను అనుకుంటే 100 రోజులు కూడా మీరు ట్రై చేయొచ్చు. ఇలా కనుక ట్రై చేసినట్లయితే మీకు 100 రోజులకి గాను 50,500 రూపాయలు అయితే మనీ అనేది పోగవుతుంది. దాంతో మీరు చక్కగా వడ్డీ కట్టేసేయచ్చు. అలానే ఇదే సేవింగ్ ఐడియాని 200 రోజులు కనుక మీరు ట్రై చేయగలిగితే 1,01,000 రూపాయలు సేవ్ చేసినట్లు అవుతుందండి. ఇది కొంచెం కష్టమే. మీ అవైలబిలిటీని బట్టి ఎంతవరకు మనీని వేసుకోగలుగుతారో అంతవరకు వేయండి. అంటే ఉదాహరణకి 50వ రోజు 500తో ఆపేద్దాము అనుకుంటే అంతటితో ఆపేయండి. లేదా 25వ రోజు 250తో ఆపేస్తాము అంటే అంతటితో ఆపేయచ్చు అనమాట. అది కూడా కాదు, 10వ రోజు 100 రూపాయలతో ఆపేస్తాము ఈ సేవింగ్ ఛాలెంజింగ్ అనేది అనుకుంటే అంతటితో ఆపేసి మళ్ళీ 11వ రోజు నుంచి మళ్ళీ 10, 20, 30 ఇలా వేసుకుంటూ రావాలి. దీనివలన 50,000 రూపాయలు సేవ్ అవ్వకపోవచ్చండి. కానీ గుడ్డులో మెల్లలాగా ఎంతో కొంత సేవ్ అయితే అవుతుందండి. వాటితో మీరు వడ్డీ కట్టేయచ్చు. లేదు అనుకుంటారా, మరొక ఐడియా కూడా షేర్ చేస్తానండి, ఒకసారి అది కూడా చూడండి. ఇది వీక్లీ సేవింగ్ ఛాలెంజింగ్ ఐడియా అండి. మీరు సోమవారం 300, మంగళవారం 250, బుధవారం 200, గురువారం 150, శుక్రవారం 100, శనివారం 50 ఇట్లాగా వారానికి 1050 రూపాయలు సేవింగ్ చేస్తారండి. నెలకి 4,200 రూపాయలనైతే సేవ్ చేయగలరు ఈ ఐడియాతో అయితేనే. ప్రతి నెల 4,200 పోస్ట్ ఆఫీస్లో పే చేసినట్లయితే సంవత్సరానికి 50,400 అవుతుందండి. 2 సంవత్సరాలకి 1,08,000 అవుతుంది. వడ్డీతో కలిపి 1,01,000 రూపాయలు చూద్దామండి. నేను తక్కువే వేసాను వడ్డీ. మీరు ఇలా సేవ్ చేసినా సరే ఎంతో కొంత వడ్డీ రూపంలో కొంత అమౌంట్ మీరు జమ చేసినట్టు ఉంటుంది. అసల్లో కూడా ఒక 10,000 అని 20,000 అని ఇలా కూడా మీరు జమ చేసినట్టు ఉంటుందండి. ఇవన్నీ జస్ట్ ఒక ఐడియాస్ మాత్రమేనండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే లేదు. అలానే day wise money saving challenging అండి. ఫస్ట్ రోజు 20 రూపాయలు, రెండో రోజు 40, మూడో రోజు 60, నాలుగో రోజు 80, ఐదో రోజు 100, ఆరో రోజు 120, ఏడో రోజు 140 రూపాయలు అయితే వేస్తారు.
ప్రతి వారం 560 రూపాయలు అయితే అవుతుందండి. ప్రతి నెల 2,240 రూపాయలు అయితే అవుతుంది. 12 నెలలకు గాను ఇది 26,880 రూపాయలు అయితే అవుతుందండి. సంవత్సరానికి 26,880 రూపాయలు అవుతుంది. ఇదే సేవింగ్ ఛాలెంజింగ్ని కంటిన్యూ చేస్తే కనుక 2 సంవత్సరానికి 53,760, 3 సంవత్సరాలకి 80,640 రూపాయలు అవుతుందండి. నాలుగవ సంవత్సరానికి 1,07,520 రూపాయలు అయితే అవుతుంది. ఐదవ సంవత్సరానికి 1,34,400 రూపాయలు అయితే అవుతుందండి. ఇలా సేవింగ్స్ ఏంటంటే ఇది కొంచెం టైం పడుతుంది. టైం పట్టినా సరే మీకు తక్కువలో అప్పు తీరాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి. లేదు అనుకుంటే చీటీ పరంగా మీరు అప్పు తీరుస్తాము అనుకుంటే చక్కగా చీటీ వేసుకోండి. ఈ సేవింగ్స్ మనీతో మీరు వడ్డీ కట్టేయచ్చండి. ఇలా ఈ విధంగా మీరు అసలు ప్లస్ వడ్డీ రెండు కూడా చక్కగా అప్పు అయితే తీర్చచ్చండి. కాకపోతే మీ ఆదాయ వ్యయాలు ఎంత అనేది నాకు తెలియజేయలేదు కాబట్టి ఒక ఊహాత్మక ప్రణాళికగా మాత్రమే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.